మాకు అత్యంత సన్నిహితులైన లవ్ గాస్పెల్ వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇండియన్ అపోస్తులుగా పిలువబడుతున్న సెయింట్ థామస్ గురించినటువంటి చారిత్రక విషయాలన్నీ మనం తెలుసుకుంటున్నాం. ఆయన పరిచర్య ఎలా చేశాడు, ఏ విధంగా పరిచర్యను ముగించుకున్నాడు, ఇండియాలో ఏ విధంగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని, అలాగే ఇండియాలో ఎలా పరిచర్య కొనసాగించారనే విషయాలన్నీ మనం తెలుసుకుంటున్నాం. అయితే ఇప్పుడు ఈ సెయింట్ థామస్ క్రాంగనూర్ అనేటువంటి వాడరేవులో ప్రవేశించాడు. మలబార్ తీరమంతా సువార్త ప్రకటించి ఆ ప్రాంతంలో దాదాపు 8 చర్చిలను స్థాపించాడు. ఆ తర్వాత కేరళలో సువార్త చేశాడు. కేరళలో దాదాపు 16 సంవత్సరాలు పరిచర్య చేసిన తర్వాత సెయింట్ థామస్ ఈస్టర్న్ వైపు, ఈస్ట్ వార్డ్ వైపు తమిళనాడు ప్రాంతంలో ప్రవేశించాడు. ఇక నుంచి తమిళనాడులో ఏం జరిగిందనే విషయంలో మనం చూద్దాం. తమిళనాడులో మలాపూర్ అనేటువంటి ప్రాంతానికి వచ్చాడు. దాదాపు క్రీస్తు శకం 68, క్రీస్తు శకం 68లో మోలాపూర్లో తమిళనాడులో ప్రవేశించాడు. ఇక్కడ అతడు దయ్యాలను కూడా వదిలించినట్లు మనం చరిత్ర గ్రంథాల్లో చూస్తాం. దయ్యాలను కూడా వదిలించాడు. ఒక దయ్యం పట్టినటువంటి స్త్రీ ఎన్నో ఏళ్లుగా బాధపడుతుంటే ఆ స్త్రీని రక్షించాడు. ఆ దయ్యమే ఇన్క్యూబస్ అనేటువంటి దయ్యం. ఇన్క్యూబస్ అనేటువంటి దయ్యంతో వేధించబడుతున్నటువంటి ఆ స్త్రీని రక్షించాడు ఈ యొక్క థామస్. అయితే ఈ విషయం చాలామందికి తెలిసింది. ఈ కాలంలోనే అక్కడ పరిపాలిస్తున్నటువంటి రాజు మహదేవ్, కింగ్ మహదేవ్. రాజైనటువంటి మహదేవ్ నుంచి కూడా ఆహ్వానం వచ్చింది థామస్కి. ఈ రాజు భారతదేశ రాజులంతటిలోనూ కూడా ధనవంతుడు అని ప్రకటించుకునేవాడు. ఈ రాజు భార్య, అతని కూతురు ఇద్దరు కూడా దయ్యాల నుంచి పీడించబడుతున్నారు. వారిని రక్షించమని ఈ థామస్కి ఆహ్వానం పంపిస్తాడు ఈ రాజు. రాజు నగరానికి చేరుకుంటాడు. థామస్ ఆ పీడితుల్ని రక్షించాడు. ఈ యొక్క కూతుర్ని, భార్యని ఇద్దరిని కూడా రక్షిస్తాడు. అయితే వాటిలో ఒకటి ఇన్క్యూబస్ అనేటువంటి దయ్యం ఉంటుంది. అంటే ఇంతకు ముందు థామస్ తరిమి కొట్టినటువంటి దయ్యం అదే. ఇలా ప్రతిసారి నన్ను అడ్డగిస్తున్నావు అని చెప్పి ఇన్క్యూబస్ అనేటువంటి దయ్యం కోపపడి ఇన్క్యూబస్ థామస్తో వివాదం పెట్టుకుంటాడు. నీవు రక్షించడానికి సువార్త చేస్తున్నావు, నేను నాశనం చేయడానికి వచ్చాను. నా పని నన్ను చేసుకునివ్వు. నీ యజమాని మాట వింటావు, నీవు దేవుని మాటకు లోబడకపోతే ఎలా శిక్షిస్తారో, నన్ను పంపినటువంటి వాని మాట నేను వినాలి, లేదంటే శిక్షకు గురవుతాను అంటూ వాదిస్తాడు. అపోస్తుడైనటువంటి థామస్ దృఢంగా ఉండి దయ్యాన్ని తరిమి కొడతాడు. కృతజ్ఞత కలిగినటువంటి రాజు యొక్క మహదేవ్ కుటుంబం విశ్వసిస్తుంది. అలాగే వారికి సువార్త ప్రకటన చేస్తాడు. అలాగే ఆ దేశంలోని ఇతరులకు కూడా సువార్త చేస్తాడు థామస్. రాజుతో సహా ఎక్కువగా అనుచరులను సంపాదించుకుంటాడు. ఆ ప్రాంతమే కాకుండా తదితర ప్రాంతాలన్నిటికీ కూడా సువార్త చేస్తాడు, వారు సహకరిస్తాడు. ఈ రాజు, రాజు కుటుంబం ఇతరులంతా కూడా క్రైస్తవులుగా మారతారు. ఈ యొక్క థామస్కి అనుచరులుగా మారిపోతారు. అయితే సెయింట్ థామస్ బోధనల్లో ఒక వివాదం అనేది నెలకొంటుంది. లైంగికపరమైనటువంటి ఒక అంశం. లైంగిక సంయమనం పాటించాలి, జాగ్రత్త వహించాలి అని బోధిస్తే దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. పైగా రాజు, ఎంతోమంది ఉపపత్నులు, దాసులు ఉంటారు. రాజుకి థామస్కి వివాదం వచ్చింది ఈ విషయంలో. ఇది గొడవకు దారితీసింది. అయినా సరే థామస్ పట్టించుకోకుండా స్ట్రాంగ్గానే చెప్పాడు, బోధించాడు, ఇతరులకు సువార్త చేస్తూనే ఉన్నాడు. అయితే ఆ రాజు మరియు అతని పాలక మండలిలో ఉన్నటువంటి బ్రాహ్మణులంతా కూడా వ్యతిరేకించారు, గొడవ చేశారు. దీనితో పాటు సెయింట్ థామస్ మౌంట్ అని పిలిచేటువంటి ఒక కొండ గుహలో దాక్కోవలసి వచ్చింది థామస్. సుమారు క్రీస్తు శకం 72లో, ఈ 72వ సంవత్సరంలోనే ఈ యొక్క సెయింట్ థామస్ మీద పన్నాగం పన్నుతారు.
అక్కడి రాజు ఈ దగ్గరున్నటువంటి బ్రాహ్మణులను పిలిపించి, తోమ మీకన్నా గొప్ప కార్యాలు చేస్తున్నాడు, మీకన్నా గొప్పవాడు గనుక ఆయన చంపమని పురమాయిస్తాడు. అక్కడ ఉన్నటువంటి యాంటెండ్యూర్ అనేటువంటి ఒక కొండ గుహ ఉంటుంది. ఈ యాంటెండ్యూర్ గుహలో తోమ ఉన్నట్లు వారు గమనించారు. ఆ కొండ గుహకు పైభాగంలో వెలుతురు రావడానికి ఒక రంధ్రం అనేది ఉంటుంది. దుండగులు ఆ రంధ్రము ద్వారా ఒక ఈటను దించి ప్రార్థన చేసుకుంటున్నటువంటి తోమాను పొడిచి పొడిచి గాయపరిచి వెళ్ళిపోతారు. ఆ విధంగా ప్రార్థన చేసుకున్నటువంటి తోమాను దొంగచాటుగా వచ్చి పొడిచి ఆయన వెళ్ళిపోతారు. తోమ ఆ గాయాలతోనే ఆ చిన్న గుహ నుంచి బయటకు వచ్చి సమీపంలో ఉన్నటువంటి కొండ దగ్గర, సెయింట్ థామస్ కొండ దగ్గర ఒక క్రాస్ ఉంటుంది. ప్రాకుతూ వచ్చి అక్కడ ఉన్నటువంటి రాతి సిలువను ఆలింగనం చేసుకుని చనిపోతాడు. చనిపోయినప్పుడు ఆయన చేసుకున్న ప్రార్థన, ప్రభువా నా ఆత్మను నీ సన్నిధిలో ఉంచండి అని ప్రార్థన చేసి వేడుకుంటాడు, చనిపోతాడు. ఈ అపోస్తుడైనటువంటి తోమా చనిపోయిన తర్వాత సుమారు 93 సంవత్సరాల వరకు కూడా దేవాలయం యొక్క పరిచర్య అనేది జరగలేదు. ఆ సమయంలోనే బాజార్ అనేటువంటి ఒక మాంత్రికుడు తన మంత్రశక్తులతో, కుయుక్తులతో క్రైస్తవులను మార్చేశాడు. చాలామంది అక్కడ చెదిరిపోయారు. 150 కుటుంబాల వారు ఉంటే అక్కడ నాయకుడు, బోధకుడు లేక కాలక్షేపణ చేస్తూ ఉండేవారు. రాను రాను వారిలో విభేదాలు కలిగాయి. దాదాపు 64 కుటుంబాలు క్రైస్తవులుగా ఉన్నారు, కానీ 94 కుటుంబాలు దేవుణ్ణి విడిచి మరలా వెళ్ళిపోయారు అనేటువంటి సమాచారం ఉంది. ఈ విధంగా హతసాక్షి కిరీటాన్ని పొందేంత వరకు కూడా ఈ థామస్ అనేక ప్రాంతాలు, ప్రదేశాలు తిరిగి, దేశంలో తిరిగి పరిచర్య చేసి, సువార్త చేసి, ఆ తర్వాత చంపబడి సమాధి చేయబడ్డాడు. కొంతకాలం తర్వాత ఈ రాజైనటువంటి మహదేవన్ పిల్లల్లో ఒకరికి దయ్యం పట్టింది. ఇక్కడ మహదేవన్ లేదా మస్జిదయ్య కుమారునికి అస్వస్థత కలుగుతుంది. అక్కడ దయ్యం పట్టి పీడించబడతారు. తన భార్యని, కూతుర్ని రక్షించాడు థామస్ అని దానిని గుర్తు చేసుకుంటాడు ఈ యొక్క మహదేవన్ లేదా మస్జిదయ్య అనేటువంటి రాజు. అయితే బాలుణ్ణి బాగు చేయడానికి రాజు వేరే వేరే మార్గాల ద్వారా ప్రయత్నం చేశారు. వేరే మార్గాలు ఏమీ దొరకలేదు. గత్యంతరము లేక తోమా సమాధిని తెరిచి అస్థికలను తెచ్చి తన కుమారునికి తాకిస్తే బ్రతుకుతాడు అనే విశ్వాసం కలుగుతుంది కాబట్టి సమాధిని త్రవ్వి సమాధిని తెరిచి చూస్తే అప్పటికే ఆ సమాధి ఉండదు. అప్పటికే సిరియన్ మత బోధకులు ఈ అవశేషాలన్నీ కూడా ఎడెస్సుకు తరలించేశారు. ఎడెస్సుకు తీసుకుని వెళ్ళిపోతారు. థామస్ పరిచర్య చేసి అనేక మందిని శిష్యులుగా మార్చుకున్నారు. ఇలా శిష్యులుగా చేసుకున్నటువంటి థామస్ శిష్యులలో ఒకరు శరీరాన్ని ఇక అప్పర్ మెసొపొటేమియాకు, ఎడెస్సాకు తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఆ రాజు ఏమీ చేయలేక దానికి బదులుగా సమాధిలో ఉన్నటువంటి కొంత దుమ్ము ధూళిని తీసుకుని పోయి కుమారుని యొక్క శరీరంపై రుద్దుతాడు. పిల్లవాడు దానితో స్వస్థపరచబడతాడు, రక్షించబడతాడు. అప్పుడు రాజు మళ్ళీ అర్థం చేసుకుని క్రైస్తవులుగా మారి క్రీస్తు సువార్తని ప్రకటించడం ప్రారంభిస్తాడు. సెయింట్ థామస్ మైలాపూర్లో చనిపోతాడు. అతని సమాధి మద్రాసులో ఉన్నటువంటి మైలాపూర్లో ఉంటుంది. ప్రస్తుతం ఇది చెన్నై మహాపట్టణంగా పిలువబడుతుంది. అక్కడే శాంతోమ్ బాసిలికా అనేటువంటిది ఒకటి కట్టబడింది, అక్కడ నిర్మించబడింది. సుమారు క్రీస్తు శకం 232లో అతని అవశేషాలన్నీ కూడా కబీన్ అనేటువంటి సిరియన్ వ్యాపారి మెసొపొటేమియాలోని ఎడెస్సాకు తరలించేస్తాడు, అక్కడికి తీసుకుని వెళ్తాడు. అక్కడ స్థానికంగా అవశేషాలను గౌరవించేవారు. ఆ తర్వాత క్రీస్తు శకం 394లో సెయింట్ థామస్ గౌరవార్థము కూడా అక్కడ ఒక బాసిల్లాకాను నిర్మించారు.
ఈ బసిలికా నెస్టోరియన్ చర్చిలన్నిటికీ కూడా ప్రిన్సిపల్ హెడ్ క్వార్టర్గా మారిపోయింది. అయితే క్రీస్తు శకం 1144లో ఎడెస్సా సమాధికి టర్క్స్ అంటే తుష్కరులు, తుర్క్స్ అనేటువంటి వారు అంటే తుష్కరులు ధ్వంసం చేస్తారు, స్వాధీనం చేసుకుంటారు. అలా అపోస్తుల యొక్క అవశేషాలు విభజించబడ్డాయి. కొన్ని అవశేషాలు గ్రీకు దీవులకు వెళ్తాయి, చియోస్ అండ్ పత్మాస్ అనేటువంటి దీవులకు వెళ్తాయి. ఎక్కువ భాగం ఇరాక్లోని మోసల్, నినివే అని పిలువబడేటువంటి మోసల్లో ఉంచారు. అలాగే ఇటలీలో ఆడ్రియాటిక్ తీరంలో ఉన్నటువంటి ఆర్టోనా సిటీలో ఈ క్యాథడ్రల్లో భద్రపరిచారు. అక్కడే గౌరవించబడుతున్నాయి ఇవన్నీ. మేరీ షార్ప్ రచయిత్రి ప్రకారం అవశేషాల్లో కొన్ని ఇండియాకి కూడా వచ్చాయి అని చెప్పారు. ఎముకలలో కొన్ని గోవా ప్రాంతానికి వచ్చాయి, థామస్ యొక్క వేళ్ళు రోమాకి పంపించారు అని వ్రాసింది ఈ మేరీ షార్ప్ అనేటువంటి రచయిత్రి. అయితే క్రిస్టియన్స్ కమ్యూనిటీలు ఈ సెయింట్ థామస్ తమిళనాడులో ఎక్కువ కాలం ఉండలేదు అని, కొన్ని సంవత్సరాల కాలమే, అంటే అతన్ని దాదాపుగా 4 సంవత్సరాల కాలమే ఉంచిన తర్వాత చంపేశారు అన్నారు. అలా తమిళనాడులో ఎక్కువ సంవత్సరాలు థామస్ లేకపోయినా కానీ అనేక మంది క్రైస్తవులుగా మారారు. క్రైస్తవులుగా మారినటువంటి వారు అనేక సంవత్సరాలు వేచి చూడాల్సి వచ్చింది. దాదాపు క్రైస్తవ్యం మరలా తమిళనాడులోకి రావడానికి 16వ శతాబ్దం వరకు వేచి చూడాల్సి వచ్చింది. ఈ కాలంలోనే పోర్చుగీస్ వారు వచ్చారు. పోర్చుగీస్ వారు పెల్ ఫిషరీస్ తీరంలో ఉన్నటువంటి పర్వార్ క్యాస్ట్ ఉంటారు. ఈ పర్వార్ వాళ్ళందరినీ కూడా మార్చారు. వీరు ఒక మత్స్యకార సంఘం. వీరందరినీ కూడా మార్చి క్రైస్తవులుగా చేశారు. ఇండియాలో క్రైస్తవ మిషనరీ సేవ చేయడానికి సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ని పంపించారు. ఈ జేవియర్ విశ్వాసాన్ని బోధించాడు, అనేక చర్చిలు నిర్మించాడు. ఆ చర్చ్కి క్యాట్చిస్టులు నిర్మించాడు, అధికారులను నియమించాడు. దాదాపు 30,000 మందికి బాప్తీసం ఇచ్చాడు. ఇతర కులాలకు అనేకులకు కూడా సువార్త ప్రకటించారు. ముక్కువార్స్ అండ్ పరియార్స్ అనేటువంటి వారిలో వేల మందికి సువార్త చేశాడు ఈ జేవియర్. ఈ విధంగా అపోస్తులైనటువంటి థామస్ ఇండియన్ అపోస్తులుగా పిలువబడ్డాడు, భారతీయ అపోస్తులుగా పిలువబడ్డాడు. ఇక్కడ పరిచర్య చేస్తాడు. మలబార్ తీర ప్రాంతంలో దాదాపు 8 చర్చిలను కట్టాడు. అలాగే మైలాపూర్లో ఆయన సమాధి చేయబడ్డాడు. అక్కడే చంపి సమాధి చేశారు. అలాగే అక్కడ బసిలికాను కూడా కట్టారు. ఇప్పటికీ కూడా సజీవ సాక్ష్యాలు అక్కడ ఉన్నాయి. ఎప్పటికీ కూడా అది టూరిస్ట్ ప్లేసు. ఎప్పుడు వెళ్ళినా సెయింట్ థామస్ మౌంట్ కానీ అక్కడ ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా ఎప్పటికీ కూడా మనం గమనించవచ్చు. సో ఈ విధంగా భారతదేశానికి వచ్చి ఖ్యాతిగాంచి భారతీయులందరికీ కూడా సువార్త చేసి యేసుక్రీస్తు వారి యొక్క 12 మంది అపోస్తుల్లో ఒకడైనటువంటి ఈ థామసే భారతదేశానికి స్వయంగా వచ్చి సువార్త చేసి ఇక్కడ వారందరికీ కూడా మూలపురుషుడిగా ఉన్నాడు అని మాత్రం మనం చెప్పవచ్చు. సో ఇదంతా కూడా అపోస్తుడైనటువంటి థామస్ యొక్క చరిత్ర, థామస్ యొక్క పరిచర్య వివరాలు, భారతదేశంలో చేసినటువంటి సేవ. సో ఈ విషయాలన్నీ మీకు నచ్చితే ముందుగా లైక్ చేయండి, అలాగే ఇతరులు కూడా షేర్ చేయండి. మరికొంతమందికి ఈ వాక్యాన్ని అందించడానికి ప్రయత్నం చేయండి. మరికొన్ని అద్భుతమైన అంశాలతో, వాక్యపు వివరణలతో మరికొన్ని అంశాలు మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. మీకు వివరించడానికి నేను అందిస్తాను వీడియోస్ అన్నీ. మరొక అద్భుతమైనటువంటి అంశంతో మరొక వీడియోలో మరలా కలుసుకుందాం. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మనందరికీ తోడయుండి బలపరచునుగాక. ఆమేన్.